కోల్కతాలో ట్రైనీ డాక్టర్ పైన జరిగినటువంటి దారుణ అత్యాచార ఘటన గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు, వివరంగా మళ్ళీ మళ్ళీ ప్రస్తుతానికి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. భిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. పోస్ట్ మార్టం రిపోర్టు ఒకటి చెప్తూ ఉంది, మనకి పోలీసుల రిపోర్ట్ ఇంకొకటి చెప్తూ ఉంది. సిబిఐ ఇన్వాల్వ్ అయ్యింది, కానీ అంత స్వేచ్ఛాపూరితమైన వాతావరణం లేదు. ఏకంగా ఆ దేశాన్ని శాంతి భద్రతల పర్యవేక్షణలో అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని సుఖమయ జీవితంలో ఉంచాల్సినటువంటి మమతా బెనర్జీయే రోడ్లెక్కి నిరసనలు చేస్తున్నారంటే అదొక విచిత్ర పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఈ ఘటనలో ఉన్నటువంటి నిందితుల సంఖ్య ఒక్కటి కాదు, నలుగురు ఐదుగురు అని చెప్పి పలు నివేదికలు స్పష్టం చేస్తున్న ఆధారాలన్నీ కూడా in the name of dharna, rally, నిరసన కార్యక్రమాలు భస్మం చేసేశారు టీఎంసీ గూండాలు. ఇది క్లియర్ కట్గా 90% ఎవిడెన్స్ని మొత్తం నాశనం చేసేశారు. డాక్టర్లు చాలామంది నిరసన చేస్తూ ఉంటే అందులోకి చొరబడినటువంటి పదుల సంఖ్యలో ఉన్నటువంటి టీఎంసీ గూండాలు. ఇవన్నీ కూడా పోలీసుల రక్షణ వలయంలో బెంగాల్ ప్రభుత్వము మమతా బెనర్జీ యొక్క అండదండలో జరిగింది. కానీ ఎవరు మాట్లాడరు. ఇప్పుడు మమతా బెనర్జీ ఎవరికి కూడా నియంతలా కనపడరు. అక్కడ షేక్ హసీనా డిక్టేటర్, మోదీ డిక్టేటర్, కానీ మమతా బెనర్జీ మానవతావాది. ఏ యాంగిల్లో ఆధారాలు ఉండవు, మాట్లాడేస్తారంతే. ఇలా కొంతమంది గ్యాంగ్ సృష్టిస్తున్నటువంటి ఒకే తరహా వార్తలు, కథనాలు చాలా ప్రమాదకరమైనవి. ఏదేమైనప్పటికీ వీటికి సంబంధించిన అప్డేట్స్ యాజ్ ఏ న్యూస్గా తాజాగా మనకు వస్తున్నటువంటి వివరాలు అయితే ఇవి. ఎవడైతే ఈ అత్యాచార ఘటనలో దొరికాడో వాడి పేరు సంజయ్ రాయ్. వాడి గురించి భయంకరమైన విషయాలు వెల్లడవుతూ ఉన్నాయి. అతగాడి అత్త కొన్ని సంచలన విషయాలు వెలుబుచ్చింది. ఆమె పేరు దుర్గాదేవి. ఆ దుర్గాదేవి గారు ఏం చెప్పారంటే, సంజయ్ రాయ్ తన కుమార్తెతో వ్యవహరించిన విధానము భయంకరంగా ఉండేది, అతన్ని ఏం చేసినా పర్లేదు, ఈవెన్ ఊరి తీసినా అని చెప్పింది. సంజయ్ రాయ్ తన కుమార్తెను కొట్టాడని, దీనిపై పోలీసు కేసు నమోదైందని, అతనితో మా సంబంధాలు చాలా దారుణంగా ఉన్నాయని, మొదటి 6 నెలలు అంతా బాగానే ఉంది, నా కుమార్తె 3 నెలల గర్భవతిగా ఉన్నప్పుడు ఆమెను కొట్టాడు, దీంతో నా కుమార్తెకు గర్భస్రావం జరిగిందని, దీనిపై కూడా కేసు నమోదైందని, అప్పటి నుంచి ఆమె అనారోగ్యంగానే ఉంటోందని, ఆమె మందుల ఖర్చులన్నీ నేనే భరించాను అని దుర్గాదేవి చెప్పుకొచ్చారు. సంజయ్ మంచివాడు కాదు, అతన్ని ఉరి తీయండి, లేదా అతన్ని ఏం చేయాలనుకుంటున్నారో చేయండి, నేను నేరం గురించి మాట్లాడలేను, అతను ఒంటరిగా అయితే ఈ నేరం చేయలేడు అని చెప్పింది. ఇది మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి మీడియా ఎవరూ కూడా కవర్ చేయరు. Only Sanjay Roy, Sanjay Roy, Sanjay Roy. What about others? వాళ్ళ పేర్లు ఎందుకు బహిర్గతం చేయట్లేదు? వాళ్ళని ఎందుకు కాపాడుతూ వస్తూ ఉన్నారు? ఇంత దారుణమైనటువంటి ఘటనలో కూడా ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఘటనని సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్న, సిబిఐ ఇన్వాల్వ్ అయినా, ఏం చేసినా కూడా మనం లోతుగా ఆలోచిస్తే దీంట్లో చాలా చాలా భయంకరమైన విషయాలు ఉండొచ్చు. ఒక మేజర్ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఈ అంశాన్ని ఇలా రకరకాలుగా మార్చుండొచ్చు. అలాగే టీఎంసీ గుండాలు లేదా ఆయా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల కొడుకులను కాపాడడానికి ఈ రకమైన క్రూర చర్యలకి పాల్పడుతూ ఉండవచ్చు, చెప్పలేం. బట్ ఇక్కడ ఈ సంజయ్ రాయ్ అత్త చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో, అతను ఒంటరిగా మాత్రం ఈ నేరం చేయలేడు అని ఏదైతే చెప్పారో అది నూటికి నూరు పాళ్ళు నిజం. నలుగురు ఐదుగురు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళందరూ ఇప్పుడు అండర్ గ్రౌండ్లో ఉన్నారు. వాళ్ళని ప్రొటెక్ట్ చేసేటటువంటి బృహత్తర బాధ్యతల్ని స్వీకరించుకొని అందులో మునిగి ఉన్నారు డిక్టేటర్ మమతా బెనర్జీ. దీనికి బలమైన ఉదాహరణలు చాలా చెప్పొచ్చు, ఎందుకు ఆమె డిక్టేటర్ అని చెప్పడానికి. సందేశ్ ఖాళీ ఘటన మీద ఆమె ఎలా రియాక్ట్ అయ్యారో మనం చూసాం. తమకున్నటువంటి పార్టీ కార్యకర్తల్లో ఎంతమంది గూండాల్ని జొప్పించి అక్కడ విధ్వంసం సృష్టిస్తూ ఉంటారు అపోజిషన్ పార్టీస్ మీద, అవి కూడా చూస్తాం. అలాగే ఆమె ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని మీమ్స్ విడుదలైతే ఆ మీమ్స్ తయారు చేసిన వాళ్ళు కూడా లోపలేస్తారు. భావ ప్రకటన స్వేచ్ఛను అంతా బాగా ఇంప్లిమెంట్ చేశారు. ఈ కేసు విషయంలో కూడా ఆమె ఎగనిస్ట్గా ఎవరో ఒక వ్యక్తి ఒక పోస్ట్ పెట్టారని చెప్పి ఆవిడని కూడా అరెస్ట్ చేశారు. బీకామ్ విద్యార్థిని అంట కీర్తి, ఆమె ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో కీర్తి శర్మ ఆవిడ ఒక పోస్ట్ పెట్టారు ఈవిడ యొక్క ఈ యొక్క ఘనకార్యాన్ని నిరసిస్తూ, అంతే ఆవిడని కూడా అరెస్ట్ చేసేసారు. కానీ ఇలాంటి విషయాలు ఏవి హైలైట్ చేయకుండా కొంతమంది వీడియోలు చేస్తూ ఉంటారు. దయచేసి గమనించండి, అప్రమత్తంగా ఉండండి. ఇటువంటి ఘటనలు ఈ దేశంలో జరగకుండా ఉండడానికి గాను ప్రతి ఒక్కరం ఏం చేయాలి, ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఏ విధమైనటువంటి ప్రజా ప్రభుత్వ సహకారాల నడుమ ముందుకు సాగాలి, ఇవన్నీ కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.